సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Breaking news చూస్తున్నాం. ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ORR పై కారు బోల్తా పడింది. ప్రమాదంలో ఇన్ఫోసిస్ ఉద్యోగిని మృతి చెందింది. మరో 7 ఇన్ఫోసిస్ ఉద్యోగులకు గాయాలయ్యాయి. సరళమైసమ్మ ఆలయానికి వెళ్ళొస్తుండగా ఈ దుర్ఘటన జరిగింది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర రోడ్డు ప్రమాద అనంతర దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. కారు ఏ విధంగా నుజ్జు నుజ్జైందో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. కారు బోల్తా పడిన ఘటనలో ఓ ఇన్ఫోసిస్ ఉద్యోగి మృతి చెందింది. 7గురికి గాయాలయ్యాయి. ఇన్ఫోసిస్లో పనిచేస్తున్న ఉద్యోగులంతా సరళమైసమ్మ ఆలయానికి వెళ్ళొస్తుండగా అబ్దుల్లాపూర్ మెట్ ORR సమీపంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. మృతి చెందిన యువతి సౌమ్యారెడ్డిగా గుర్తించారు. ఆమె స్వస్థలం సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం వావిలాలలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. క్షతగాత్రులని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలను వెతుకుతా ఉన్నారు. ఇక మృతురాలతో పాటు గాయపడ్డ వారందరూ కూడా ఇన్ఫోసిస్ ఉద్యోగులు కావడంతో సంస్థలో తీవ్ర విషాదం నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళకి సంబంధించిన స్నేహితులు కన్నీరు మున్నీరుగా విలపిస్తా ఉన్నారు. గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తా ఉన్నారు. ఒక్కసారి చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళ దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఆసుపత్రిలో కొంతమంది స్వల్ప గాయాలతో బయటపడితే మరి కొంతమందికి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. ఒక ఉద్యోగి తోటి స్నేహితురాలు చనిపోవడంతో ఒక్కసారిగా అందరూ షాక్కి గురైపోయారు. ఈ ప్రమాదం అసలు జరగకుండా ఉండాల్సింది, మాకు అసలు బాలేదు సిచ్యువేషన్. దురదృష్టవశాత్తు ఈ ఘటన జరిగింది. అప్పటి వరకు చాలా ఆనందంగా సంతోషంగా సరళమైసమ్మ ఆలయానికి వెళ్ళి వస్తుండగా ఇలాంటి ఒక ఘోర ప్రమాదం జరుగుతుంది ఎప్పుడూ కూడా ఊహించలేదు. అందరం కూడా మేము ఇంకా షాక్లోనే ఉన్నాం, షాక్ నుంచి బయటకు రాలేదని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు మీద జరిగినటువంటి ఈ ఘోర రోడ్డు ప్రమాదంతో ఆయా కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకుని, అలాగే ఇన్ఫోసిస్ కార్యాలయంలో కూడా తీవ్ర విషాదం నెలకొన్న పరిస్థితి ఉంది. ఈ వార్త తెలిసిన వెంటనే తోటి ఉద్యోగులు, అందులో పనిచేసే వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఈ ప్రమాదం దేనికి జరిగింది, ప్రమాదానికి గల కారణాలు ఏంటి, అతి వేగమా లేకపోతే నిద్రమొత్తా, ఇంకేదన్నా కారణం ఉందా, అన్నీ కూడా ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. అక్కడ ఎవరైతే స్వల్ప గాయాలతో బయటపడ్డారో వాళ్ళని కూడా పోలీసులు విచారిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి విజువల్స్లో చూడండి, కారు ఏ విధంగా నుజ్జు నుజ్జు అయిపోయిందో మీకు కనిపిస్తూ ఉంది. అంటే ప్రమాద తీవ్రతను తెలియజేస్తుంది. కారు కూడా పూర్తిగా కారు పార్ట్స్ అన్ని కూడా తునాతునకలైపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎంత ఘోర ప్రమాదం చూడండి. ఔటర్ రింగ్ రోడ్డు మీద ఒక్కసారిగా మరి అది అతి వేగంగా కారణం కనిపిస్తుంది, లేకపోతే ఏదన్నా వాహనం ఓవర్టేక్ చేయబోయి ఈ ప్రమాదం జరిగిందా? సో కారణం ఏంటనేది ఇంకా పోలీసులు బయటకు చెప్పలేదు. కానీ ఈ ఘోర ప్రమాదం మాత్రం ఒక ఉద్యోగిని ప్రాణాలు తీసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చాలామంది గాయపడ్డారు. మొత్తం 7 ఉన్నారు. సరళమైసమ్మ దేవాలయానికి వెళ్ళి వస్తుండగా ఈ ప్రమాదం జరగడంతో అసలు అందరూ కూడా షాక్ అయిపోయిన పరిస్థితి. ఈ సౌమ్యారెడ్డి స్వస్థలం సంగారెడ్డి జిల్లాగా తెలుస్తోంది, వావిలాలుగా తెలుస్తోంది. అక్కడ ఆ గ్రామంలో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులందరూ కూడా రోధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మిగతా కుటుంబ సభ్యు అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ తోటి ఉద్యోగులు వాళ్ళందరూ కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు ప్రమాదానికి సంబంధించి ఏం జరిగిందన్నది. ఆ డీటెయిల్స్ ఇంకా రావాల్సి ఉంది. పోలీసులు దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. ఇన్ఫోసిస్లో తీవ్ర విషాద పరిస్థితి కనిపిస్తోంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ఎవరైతే వాహన ప్రయాణాలు చేస్తూ ఉన్నారో, ముఖ్యంగా ORR మీద ప్రయాణం చేస్తున్న వారు వాళ్ళు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అతి వేగం ఎప్పటికైనా ప్రాణాలు తీస్తుంది. ఈ కేసుకు సంబంధించి కారణం ఏంటి ఇంకా బయటకు రాలేదు. కానీ చాలా ప్రమాదాలు నిద్రమత్తులో జరుగుతూ ఉంటాయి, అతి వేగంతో జరుగుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత త్వరగా ఎప్పుడూ కూడా మన కంట్రోల్లో ఉండాలి వెహికల్. లేదంటే కనుక అతి వేగం, మనం వేగంగా పోతున్నామన్న విషయం కూడా మనకు తెలియదు. మనకి సైన్ బోర్డ్స్ కూడా ఔటర్ రింగ్ రోడ్ దగ్గర రోడ్ల మీద సేఫ్టీ ప్రికాషన్స్లో భాగంగా రాస్తూ ఉంటారు. స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని చెప్తూ ఉంటారు. మనకి థ్రిల్ ఇస్తుంది వేగం, కానీ ఒక్కసారి అదుపు తప్పితే, ఏదన్నా జరగకూడదు జరిగితే ప్రాణాలు కోల్పోతాం కదా. జరగకూడదు జరిగితే మొత్తం కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది కదా. కుటుంబం మొత్తం కూడా శోక సంద్రంలో మునిగిపోయే పరిస్థితి ఉంటుంది కదా. అందుకే అధికారులందరూ కూడా, పోలీస్ యంత్రాంగం కూడా, ట్రాఫిక్ యంత్రాంగం కూడా చాలా స్పష్టంగా చెప్తూ ఉంటారు, అతి వేగం అనేది ప్రమాదకరం, చాలా జాగ్రత్తగా గమనించుకుని బండ్లు నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ చూడండి, ఇన్ఫోసిస్ ఉద్యోగులందరూ కూడా నిన్న ఆదివారం కావడంతో అందరం కూడా ఒక మాట మీద అనుకుని సరళ మైసమ్మ ఆలయంకి వెళ్దాం, అక్కడ మనం ఆ మాతని దర్శించుకుందాం, ఈ సండే ఈ హాలిడే మొత్తం కూడా మనం అందరూ హ్యాపీగా వెళ్ళొద్దాం అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ ప్రమాదం ఏమైంది, తీవ్ర విషాదాన్ని నింపినటువంటి పరిస్థితి ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి చోట అజాగ్రత్తగా ఉండటం అనేది ప్రాణాలు కోల్పోయే పరిస్థితిని తీసుకొచ్చింది. ఆ కుటుంబం, వాళ్ళ తల్లిదండ్రులు, బంధువులు సౌమ్యారెడ్డి ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటారు, మంచిగా ఉద్యోగం చేస్తూ ఉంది, ఎన్నో ఆశలు ఉంటాయి భవిష్యత్తుకు సంబంధించి. వాళ్ళు మంచిగా చదివించారు, ఉద్యోగం కూడా చేస్తోంది, ఎన్నో కలలు ఉంటాయి కదా తమ బిడ్డ ఇంకా పైకి ఎదగాలని. కానీ ఇలాంటి కొన్ని అజాగ్రత్త చర్యల వల్ల ప్రాణాలు కోల్పోయి కుటుంబం మొత్తం కూడా వాళ్ళ ఆశలు అడియాశలు అవటమే కాదు, ప్రాణం పోతే ఆ కుటుంబం మొత్తం కూడా కొన్ని సంవత్సరాల పాటు కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు, పోలీసులు చెప్తా ఉన్నారు, ఎప్పుడైనా సరే రోడ్ల మీదకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మనం గమనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, మన కుటుంబాన్ని యాద పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డెఫినెట్గా తగిన చర్యలు తీసుకొని, తగిన భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకొని రోడ్ల మీద ప్రయాణాలు చేయండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి ఉంది. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని చనిపోయింది, మీరు చూస్తూ ఉన్నారు ఆ ఫోటో కూడా. మిగతా ఎవరైతే మిగతా ఉద్యోగులు వాళ్ళ ఫ్రెండ్స్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నటువంటి దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. అయితే పూర్తిగా డీటెయిల్స్ ఇంకా రావాల్సి ఉంది. ప్రమాదానికి అసలు కారణాలు ఏంటనేది కూడా మరికొద్దిసేపట్లో పోలీసులు చెప్పే అవకాశం ఉంది.
డ్రైవింగ్ మా ఫ్రెండ్ చేస్తున్నాడు.
నేను బ్యాక్ సైడ్ ఉన్నా, నాకు ఐడియా లేదండి. సడన్గా ఏం జరిగిందో విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోయిందండి. వచ్చే చెట్లు మన డివైడర్ చెట్లు ఉన్నా అందులో పడిపోయినా. ఇన్ఫోసిస్లో చేస్తాను.
ఎన్ని రోజులైంది జాబ్ చేయబట్టి?
3 years అవుతుంది. మా ఫ్రెండ్ ఫారెన్కి వెళ్తా అంటే సెండ్ ఆఫ్ ఇచ్చేసి రిటర్న్ వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ టెంపుల్ బాగుంటుందంటే వెళ్ళి రిటర్న్ వస్తున్నాం. వన్ డే వెహికల్ తీసుకున్నాము మేము. డే అప్లికేషన్ వెళ్ళాము, అలా వెళ్ళాము. సెల్ఫ్ డ్రైవర్ బయట తీసుకున్నాం. Self driver.
Self drive vehicle.